Hyderabad B J P M P Soyam Bapurao సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న విడుదల చేసిన బీజేపీ తొలి జాబితాలో బాపురావు పేరు లేదు. దాంతో ఆయనపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపై స్పందించిన ఎంపీ తనకు టికెట్ ఇవ్వకపోతే గెలిచే సీటును బీజేపీ వదులుకున్నట్లేనని చెప్పుకొచ్చారు. ఆదిలాబాద్ లోక్సభ సీటు కోసం బీజేపీలో నలభై రెండు మంది పోటీ పడడం వల్లే పెండింగ్లో పెట్టారన్నది ఆయన వాదన. రెండో జాబితాలో తప్పకుండా తన పేరు ఉంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే టికెట్ ఇవ్వకపోతే బీజేపీలో ఉంటారా లేదా అనే దానిపై సూటిగా చెప్పకుండా నర్మగర్భ వ్యాఖ్యలు చేయడం అనుమానాలకు బీజం వేస్తుంది. ఆదిలాబాద్ పర్యటనకు ప్రధాని మోదీ వస్తుండటంతో సభ ఏర్పాట్లను పరిశీలించారు M P Bapurao.
Parliament నియోజకవర్గంలో దాదాపుగా నలభై రెండు మంది దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆనవాయితీ ఏంటంటే ఎవరైతే దరఖాస్తులు చేస్తారో వాళ్ళను తప్పనిసరిగా సర్వే చేసి సర్వేల ఆధారంగానే భారతీయ జనతా పార్టీకి టికెట్లు కేటాయిస్తుంది. కాబట్టి దానివల్ల ఆలస్యమైంది. రెండవ జాబితాలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సిట్టింగ్ కు నాకే కేటాయిస్తుందని నాకు భారతీయ జనతా పార్టీ మీద పూర్తి విశ్వాసం ఉంది. రాజకీయంలో ఆ మజా లేకుంటే మజానే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఆ, అన్ని పార్టీలకు కూడా ఆ, ఒకళ్ళు టికెట్ వస్తుందని చెప్తారు, ఒకళ్ళు రారు అని చెప్తారు. కాబట్టి ఎవరికి టికెట్ ఇవ్వాలా ఎవరికి టికెట్ ఇవ్వద్దో పార్టీ నిర్ణయిస్తుంది.
Adilabad B J P M P Soyam Bapurao సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న బీజేపీ విడుదల చేసిన తొలి జాబితాలో బాపురావు పేరు లేదు. దాంతో ఆయనపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపై స్పందించిన ఎంపీ తనకు టికెట్ ఇవ్వకపోతే గెలిచే సీటును బీజేపీ వదులుకున్నట్లేనని చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, Adilabad B J P M P Soyam Bapurao ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు టికెట్ ఇవ్వకపోతే గెలిచే స్థానాన్ని బీజేపీ వదులుకున్నట్టే అని తెలిపారు. మరి దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఆదిలాబాద్ పార్లమెంటు స్థానం గురించి కూడా మొదటి నుంచి అయితే ఆసక్తి నెలకొంటుంది. ఏదైతే సిట్టింగ్ ఎంపీకి టికెట్ కేటాయించవద్దని అయితే స్థానిక ఎమ్మెల్యేలు అయితే మొదటి నుంచి కూడా అధిష్టానానికి మొరపెట్టుకున్నారని అయితే టాక్ అయితే జిల్లా వ్యాప్తంగా అయితే వినపడుతుంది. ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఏడు నియోజకవర్గాలు ఉండగా గత అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు సీట్లను అయితే బీజేపీ పార్టీ గెలుచుకుంది. అయితే గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇటు mp soyam bapurao రావుతో పాటు ఏదైతే గెలిచినటువంటి ఆ ఎమ్మెల్యేలకి మధ్య ఉన్నటువంటి పొరపచార నేపథ్యంలోనే అతనికి టికెట్ కేటాయించొద్దనేసి అయితే మొదటి నుంచి కూడా ఇటు ఎమ్మెల్యేలు అయితే తమ స్వరాలను అయితే వినిపిస్తున్నారు. దాదాపుగా ఆదిలాబాద్ పార్లమెంటు స్థానానికి సంబంధించి నలభై రెండు మంది అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ ఈ నేపథ్యంలో ఓవైపు ఇటు ఎమ్మెల్యేలు అపోజ్ చేయడంతో పాటు అత్యధికంగా ఈ పార్లమెంట్ స్థానానికి నలభై రెండు మంది ఇటు తమకు సీట్ కేటాయించాలని అభ్యర్థి అభ్యర్థులుగా పోటీలో ఉంటామనేసి వాళ్ళు దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలోనే మొదటి జాబితాలో soyam bapurao పేరు ప్రకటించలేదనేసి అయితే ఆ ఇటు రాజకీయ విశ్లేషకులు అంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆ దీనికి సంబంధించి soyam bapurao అయితే హాట్ కామెంట్స్ అయితే చేశారు. ఒకవేళ బీజేపీ అధిష్టానం పైన పూర్తి స్థాయిలో తమ తనకు నమ్మకం ఉన్నది, మొదటి మొదటి జాబితాలో తన పేరు ప్రకటించకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా రెండో జాబితాలో తన పేరు ఉంటుందనేసి సోయం కూడా ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ బీజేపీ అధిష్టానం కనుక రెండు జా రెండో జాబితాలో కూడా తన పేరు ప్రకటించకపోతే మాత్రం తాను ఆ ఖచ్చితంగా పార్టీ మారుతానని అయితే చెప్పకనే చెప్పినట్టుగానైతే మనం మనం చూసాం. ఏదైతే ఖచ్చితంగా ఈ ఏదైతే ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ పటిష్టంగా ఉంది, తనకి తనకు టికెట్ కేటాయిస్తే మాత్రమే గెలుస్తాం, ఒకవేళ తనను కాదని ఇంకెవరికి టికెట్ ఇచ్చినా కూడా బీజేపీ అధిష్టానం ఈ సీటును కోల్పోవస్తు కోల్పోవాల్సి వస్తుందనేసి ఇటు సోయం అయితే కామెంట్స్ అయితే చేశారు. సోయం కామెంట్స్ తో పాటు ఏదైతే రేపు ప్రధాని మోడీ మోదీ సభ ఇటు ఆదిలాబాద్ లో ఉన్న నేపథ్యంలో ఈ ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి రేపు సభలో మోదీ ఏమైనా ఈ సీటుకు సంబంధించి పార్లమెంటు స్థానానికి సంబంధించి కీలక ప్రకటన చేస్తారా లేదా అనేసి కూడా ఇటు బీజేపీ ఇటు సోయం వర్గ నేతలతో పాటు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలైతే వేచి చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ రేపు గనక మోదీ గనక సభ ద్వారా పార్లమెంటు స్థానానికి సంబంధించి ఎటువంటి క్లారిటీ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మనం ఆ లోక్సభ ఎన్నికల సమయం వరకు వేచి చూడాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు సోయంతో పాటు అయితే మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ తో పాటు ఏదైతే ఆ బీఆర్ఎస్ లో ఎంపీ మాజీ కొనసాగుతున్నటువంటి మాజీ ఎంపీ గణేష్ తో పాటు ఏదైతే బైన్సా మార్కెట్ మాజీ చైర్మన్ రాజేష్ బాబు కూడా ఖచ్చితంగా తమకు టికెట్ కేటాయించాలనేసి ఇటు ఆ బీజేపీ అధిష్టానంతో పైన అయితే ఒత్తిడి తీసుకున్నట్టు తీసుకొస్తున్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి మాజీ ఎంపీ నాగేష్ కి టికెట్ ఇవ్వాలనేసి ఆదిలాబాద్ నియోజకవర్గానికి చెందినటువంటి బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఢిల్లీ అధిష్టానం దగ్గర కూడా తీసుకెళ్లినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఓవరాల్ గా వీటన్నిటి నేపథ్యంలోనైతే కేవలం ఇటు అత్యధికంగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడంతో పాటు ఏదైతే ఎమ్మెల్యేకు ఎంపీకి ఉన్నటువంటి పొరపచ్చాల కారణంగానే మొదటి లిస్టులోనైతే సోయం పేరు ప్రకటించలేదనేసి అయితే ఆ బీజేపీ నేతలు అంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఆ రానున్న రోజుల్లోనైనా మరి ఇటు సోయంకు టికెట్ కేటాయిస్తారా లేదనుకుంటే కొత్త వ్యక్తికి టికెట్ కేటాయిస్తారా అనేసి తెలియాలంటే మాత్రం మరి మనం మరి మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి వరలక్ష్మి.